రాజీ పడే కక్షిదారులు తమ న్యాయవాదులతో సహా కోర్టులో నేరుగా హాజరు కావాలని ములుగు జిల్లా ప్రధాన న్యాయమూర్తి chairman P V P Lalitha Sivajyothi, senior civil judge Madhavi అన్నారు. జాతీయ లోక్ అదాలత్ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో నాలుగోసారి దిగ్విజయంగా జరగబోతుందని, క్రిమినల్, భూ తగాదా, మోటార్ యాక్సిడెంట్, వివాహ మరియు కుటుంబ తగాదాలు, ఇన్సూరెన్స్, ఎక్సైజ్ కేసులు తదితర కేసులను పరిష్కరించుకోవచ్చని సూచన చేశారు.
అందరికీ నమస్కారం. గౌరవ జాతీయ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాన్ని అనుసరించి మన ములుగు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగున శనివారం రోజున జాతీయ లోక్ అదాలత్ను ములుగు జిల్లా కోర్టులో నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాము. కాబట్టి కక్షిదారులు తమ తమ కేసులను రాజీ కుదుర్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ జాతీయ లోక్ జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడిన కక్షిదారులు తమ తమ వివరాలను సంబంధిత కోర్టులో తెలియపరిచి రాజీ కుదుర్చుకుని కోర్టుల చుట్టూ తిరగకుండా ప్రశాంతమైన జీవనాన్ని గడపాలని తెలియజేస్తున్నాం. రాజీ పడిన కక్షిదారులు తమ న్యాయవాదులతో కోర్టులకు నేరుగా హాజరు కావాలని తెలియజేస్తున్నాం. ఈ జాతీయ లోక్ అదాలత్ను విజయవంతం చేయడానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇప్పటికీ మన ములుగు జిల్లా వ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్లో గుర్తించబడిన కేసులు మూడు వందల ఇరవై కేసులు పెండింగ్ కేసులు. ములుగు జిల్లా వ్యాప్తంగా ఈ కేసులు పరిష్కరించడానికి నాలుగు బెంచీలు ఏర్పాటు చేశాము. ఈ జాతీయ లోక్ అదాలత్ను విజయవంతం చేయడంలో వివిధ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.